అధికారులకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు బుధవారం జరిగిన ఏపీ కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో ఆయన మాట్లాడారు డిప్యూటీ సీఎం పవన్ మాట్లాడుతూ స్మగ్లింగ్ పై విజిలెన్స్ అధికారులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు మనం ఎక్కడ లాస్ట్ టైం నేను దూరం లోనే లాస్ట్ టైం వి వర్ సో రెస్లెస్ లాంటి ఒక సైబరాబాద్ లాంటి ఒక సిటీని క్రియేట్ చేసిన వ్యక్తి మనుషుల్ని చెప్తుంటే రోజు చాలాసార్లు రోడ్డు మీద వెళ్తుంటం ఫ్లైఓవర్స్ మీద వెళ్తుంటం హైదరాబాద్లో ఒక రాళ్ళు రప్పల మధ్య ఒక నగరాన్ని చూడగలిగిన వ్యక్తి తాము ఎవరైనా చూడలేకపోయాం మాకు ఇప్పుడు రాళ్ళు రప్పలే కనిపించాయి కానీ ఆయనకు ఒక మహానగరం కనిపించింది సో మై డెవలప్ మై రెస్పెక్ట్ సీఎం గారు హెస్ రియల్ ఇంక్రీజ్డ్ లైక్ మేము ఇప్పుడు అదే ఊళ్ళలో తిరిగేవాళ్ళం అదే ప్రాంతంలో తిరిగేవాళ్ళం అండ్ ఆల్ హిస్ అడ్మినిస్ట్రేటివ్ ఎబిలిటీ కొంత అడ్జస్ట్మెంట్స్ తప్పు కొన్నిసార్లు కొన్ని కొన్ని పాత జీవో జీవోస్ కావచ్చు కొన్ని ఓల్డ్ రూల్స్ అండ్ రెగ్యులర్ రిస్ట్రిక్ట్ కాని వాటిని మధ్యలో బ్యాలెన్స్ చేసుకుంటూ ఆయన స్టేట్ని యూనిఫైడ్ స్టేట్ని ఆయన తీసుకొచ్చిన విధానం కానీ ఇప్పుడు ప్రజెంట్ స్టేట్కి అప్పులు వారసత్వంతో అప్పులు కష్టాలు ఇరెగ్యులారిటీస్తో వచ్చిన ఈ రాష్ట్రం కానీ ఆయన లీడర్షిప్లో కొనసాగాలంటే ఆల్ ఆఫ్ యూ హ్యావ్ టు రియల్ నీడ్ యువర్ సపోర్ట్ ఇది మోన్ ఐమ్ బేకింగ్ యూ అండ్ రిక్వెస్టింగ్ యూ ఇట్ ఈజ్ యువర్ ఫండమెంటల్ రెస్పాన్సిబిలిటీ లాస్ట్ టైం మేము ఎన్ని చూస్తూ ఉంటే ఇఫ్ కలెక్టర్స్ కూడా కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ కాకినారా ఇవాళ్ళు త్రీ చెక్ పోస్ట్ ఆన్రబుల్ మినిస్టర్ ఆఫ్ సివిల్ సప్లై నాదిల్ల మనోహర్ గారు వెళ్ళి మూడు చెక్ పోస్ట్లు పెట్టిన తర్వాత కూడా చాలా ఇష్టారాజ్యంగా స్మగ్లింగ్ రవాణా జరుగుతూ ఉంటే వీ డోంట్ నో హోమ్ టు బ్లేమ్ स्ट्रेट जी का पाइंटी जाने फिंगर्स इट इस द कलेक्ट रेस्पिटी इट इज दीस् रेस्पिटी हाउ कम दे हैड इग्नोर्ड व क्वाइट डिअपाइंटिंग फर् एजल मर् आर्ट हियर फर् मेकिंग मनी वी आर्ट वी आर्ंटू समथिंग दिग्नस वे वैल्स आर् रिसीव कामली बै सोसईटी अंट इलांट वैल्ड ऐसा उ कंट्री विग्रेट नो सोलर् The Mirali Airport, for example, we really choose the uh, seaport law. You know, you, all, all of you had seen in uh, 2008 how Kasab and uh, this Pakistani terrorists had entered and created a mayhem in our nation. Commercial capital, it all needs little oversight. Let go, let go attitude, and it costed us 300 plus lives. అండ్ ఇది స్మగ్లింగే కదా ఇవి కదా ఇవి కదా అని చెప్పి ఎవ్రీ పార్ట్ ఎవ్రీ ఇప్పుడు పెట్రోల్ ఎంత కల్తీ జరుగుతుంది మానోహర్ గారికి వెళ్ళి ఒక గౌరవ ముఖ్యమంత్రి ఆయన వెళ్ళి సీజ్ చేయాల్సిన ఇఫ్ విజిలెన్స్ ఈజ్ డూయింగ్ దట్ జాబ్ వెల్ వీ డోంట్ హ్యావ్ టు డూ అట్ సో మాకు ఇవన్నీ మా దృష్టిలో ఉన్నాయి అండ్ ముఖ్యమంత్రి గారు మొత్తుకుంటా ఉన్నారు ఇసుకని స్ట్రీమ్ లైన్ చేద్దామని చెప్పి మా అందరికీ కూడా క్యాబినెట్ కలీగ్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ అందరికీ నో మీకు స్ట్రిక్ట్ వార్నింగ్ అందరికీ కల్పించుకుంటే మీ అందరికీ స్ట్రిక్ట్ స్ట్రింజంట్ యాక్షన్స్ ఉంటాయని దెన్ వాట్ ఈజ్ స్టాపింగ్ యుయోర్ టు డూ అట్ అండ్ వీఆర్ హియర్ టు డూ గుడ్ ఫర్ పీపుల్ అండ్ వీ నీడ్ యువర్ సపోర్ట్ అండ్ వీఆర్ కమిటెడ్ వీఆర్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ ఫర్ ద డెవలప్మెంట్ ఆఫ్ ద స్టేట్ లెట్ మీ రీఐ రైట్ అండ్ వీ బిలీవ్ ఇన్ వాట్ వీ డూ వాట్ వీఆర్ సేయింగ్ ఇట్ ఇస్ నాట్ గోన్ బీ కంఫర్టబుల్ బట్ వీ హ్యావ్ టు పుట్ థింగ్స్ బ్యాక్ ఆన్ ట్రాక్ మన ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా సెంట్రల్ లీడర్షిప్ కానీ సెంట్రల్ బ్యూరోక్రసీ కానీ దర్ వన్ థింగ్ కన్సిస్టెంట్ దేశా ఇవర్ ఆంధ్రప్రదేశ్ యూజ్ టు బీ మోడల్ స్టేట్ ఫర్ బ్యూరోక్రసీ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగా ఉండాలి అని అనుకునే స్థాయి అడ్మినిస్ట్రేషన్ ఎంత ఎలా ఉండకూడదు ఆంధ్రప్రదేశ్ చేసి చూపిస్తుంది తిరిగి మీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తిరిగి ప్లిస్ పుట్టెడ్ బ్యాక్ ఆన్ ట్రాక్ అని అండ్ మీ అందరూ చూస్తుండగా యామ్ టెలింగ్ యూ ఫ్రమ్ అవుట్సైడ్ యాజ్ అన్ అవుట్ సైడర్ ఫర్ లాంగ్ టైం నేను బయట ఉండి టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ ఐ రియలీ బిలీవ్డ్ ఇన్ ఐఏఎస్ అండ్ ఐపీఎస్ దే కుడ్ డూ సంథింగ్ మీరు సిస్టమ్స్ ని బలోపేతం చేయాలి కానీ మీరు కూడా ఉండి నిస్సహాయంతో చూస్తూ ఉంటే దెన్ వేర్ వుడ్ టెల్ మీ సగ సగటు మనిషి ఎక్కడికి వెళ్తాడు చెప్పండి అప్పుడు మీకు రోడ్ల మీదకి వచ్చి కొట్టుకుంటారు అంతే సో సంథింగ్ హ్యాపన్స్ టు యూ ద ఓనర్స్ ఈజ్ ఆల్సో ఆన్ యూ యే హ్యావ్ టు టేక్ అ రెస్పాన్సిబిలిటీ అండ్ వీఆర్ దట్ కైండ్ ఆఫ్ గవర్నమెంట్ అండ్ ద లీడర్షిప్ వాజ్ ఆనరబుల్ సీఎం ఆర్ వెరీ రియలీ కమిటెడ్ ఎనీ కైండ్ ఆఫ్ పొలిటికల్ ప్రెషర్స్ గ్రాస్ రూట్ ఇష్యూస్ కొంచెం వేరుగా ఉండొచ్చు వీళ్ళన్నీ వీళ్ళు స్టార్ పాటు దిస్ వాట్ ఐ లైక్ టు కమ్యూనికేట్ యూ అండ్ As district collectors, you are not just administrators, you are the driving force behind the implementation of our government's vision for development, welfare, and public service. Your leadership and ability to translate policies into actionable outcomes directly impact the lives of millions across Andhra Pradesh. Under the dynamic leadership of our Honorable Chief Minister, Sri Narachandra Pavanarigaru,